క్లాసులో చరణ్ అనే ఒక విద్యార్థి ఎప్పుడూ నిశ్శబ్దంగా ఉండేవాడు. అతను ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. అతనికి స్నేహితులు కూడా ఎవరూ లేరు. అతని కాలేజీ గురువులలో ఒకరు అతన్ని గమనిస్తూ ఉన్నారు. ఒకరోజు తరగతి తరువాత అతని టీచర్ చరణ్ని పిలిచి ఇలా అడిగారు, చరణ్, మీరు ఎవరితోనూ మాట్లాడకుండా, దేనిపైన ఆసక్తి చూపకుండా మౌనంగా కూర్చోవడం నేను గమనిస్తున్నాను. దీనికి కారణం ఏమిటి అని అడిగారు. దీనికి చరణ్ మాట్లాడుతూ, నా జీవితంలో కొన్ని దారుణమైన సంఘటనలు జరిగాయి. నేను వాటి గురించి ఆలోచిస్తూ ఇబ్బంది పడుతున్నాను. దేనిపైన దృష్టి పెట్టలేకపోతున్నాను అన్నాడు చరణ్. ఇది విన్న టీచర్ ఆదివారం రోజు తన ఇంటికి రమ్మని చరణ్ని పిలిచాడు. ఆ తరువాత ఆదివారం రోజు చరణ్ టీచర్ ఇంటికి వెళ్ళాడు. చరణ్ తన టీచర్ ఇంటికి వెళ్ళగానే తన టీచర్ చరణ్కి స్వాగతం పలికి ప్రశాంతంగా కూర్చోమని చెప్పాడు. ఆ తరువాత టీచర్ చరణ్ని నిమ్మరసం తాగుతావా అని అడిగారు. చరణ్ తడబడుతూ తాగుతాను అని బదులిచ్చాడు. చరణ్ కోసం టీచర్ నిమ్మరసం తెచ్చాడు. అది తాగిన వెంటనే చరణ్ వింత ముఖం పెట్టాడు. అది చూసి టీచర్, ఏమైంది, నచ్చలేదా చరణ్ అని అడిగాడు. టీచర్, ఇందులో కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంది అని చరణ్ చెప్పాడు. టీచర్ దానికి ఇలా అన్నాడు, దాన్ని పారవేయి చరణ్, నేను కొత్తది తయారు చేస్తాను అని టీచర్ చెప్తూ చరణ్ దగ్గర గ్లాస్ తీసుకోబోతుండగా చరణ్ దానిని ఆపి, టీచర్ గారు, ఇది విసిరివేయాల్సిన అవసరం లేదు, కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంది, దానికి సరిపోయేంత చక్కెర కలిపితే సరిపోతుంది అని చరణ్ అన్నాడు. దానికి టీచర్, చరణ్, సరిగ్గా ఇదే మీరు అర్థం చేసుకోవాలని నేను కోరుతున్నాను. ఇప్పుడు ఇదే మీ జీవితంతో పోల్చుకొని చూడండి. నిమ్మరసంలో ఉప్పు ఎక్కువగా ఉంటే అది మన జీవితంలో మనకు ఎదురైన చేదు అనుభవం లాంటిది. ఇప్పుడు నిమ్మరసం రుచిని మెరుగుపరచడానికి దాని నుండి ఉప్పును తీయలేము, కానీ మరింత చక్కెర జోడించగలం. అలాగే మన జీవితంలో జరిగిన బాధాకరమైన సంఘటనలను మనం వేరు చేయలేము, కానీ పాత చేదు మరియు బాధాకరమైన అనుభవాలను చెరిపివేయడానికి జీవితంలో మంచి అనుభవాలను జోడించడం మంచిది. దాని ద్వారా మన జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు. అప్పుడే జీవితం హాయిగా ఉంటుంది.
మీరు మీ గతం గురించి ఏడుస్తూ కూర్చుంటే మీ వర్తమానం మరియు మీ భవిష్యత్తు మంచిగా ఉండదు. టీచర్ చెప్పిన ఈ విషయంతో చరణ్ తన తప్పును గ్రహించాడు. తన జీవితాన్ని మరోసారి సరైన దిశలో మార్చుకుంటానని మనసులో ప్రతిజ్ఞ చేసుకున్నాడు. తన టీచర్కి ఇంత మంచి విషయం నేర్పించిన తన టీచర్కి ధన్యవాదాలు చెప్పాడు. ఫ్రెండ్స్, ఈ కథలో నేను చెప్పేది ఏంటంటే, మనం దుఃఖసాగరంలో మునిగి ఉంటే మనకు వచ్చే మంచి అవకాశాలను మనం గమనించలేము. అందుకే మన పాత జ్ఞాపకాలని అధిగమించి జీవితానికి కొత్త దిశానిర్దేశం చేయడం చాలా ముఖ్యం.